మనం కుంభాభిషేకం చెయ్యబోతున్నాం. కుంభాభిషేకము అన్నది ఎందుకు చేస్తారు అన్నది నేను మీతో ఒక్కసారి లఘువుగా 5 నిమిషాలే ప్రస్తావన చేస్తాను. మనకి దేవాలయంలో అయ్యప్ప స్వామి ఉన్నారు. మనం ఒక కష్టం వచ్చిందనుకోండి, ఒక బాధ వచ్చిందనుకోండి, ఒక ఇబ్బంది వచ్చిందనుకోండి, ఎక్కడికి పరిగెడతాం? ఆలయానికి వస్తాం. వచ్చి స్వామి దగ్గర నిలబడి, స్వామి నేను ఈ ఆపదలో ఉన్నాను, నన్ను కాపాడు అని అడుగుతాం. ఆయనకి ప్రదక్షిణం చేసి ఆయన తన తేజస్సు చేత మనకుండేటటువంటి కోరికలని తీరుస్తాడు. ఇప్పుడు ఆయనకు ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తూ ఉంటుందో తెలుసా అండి? ఆగమం ఏమంటుందంటే ఆ మూర్తి కింద విగ్రహం అనకూడదు యథార్థానికి, స్వామియే. స్వామికి తేజస్సు ఎక్కడ వస్తుందంటే ఆయన కింద యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని ఎలా పెట్టాలో అలా పెట్టి అది పనిచేయడం ప్రారంభించగానే బ్యాటరీలో ఉన్న శక్తి బ్యాటరీ లైట్లోకి వెళ్ళి దీపం వెలిగినట్టు ఆ శక్తి స్వామిలోకి ప్రవేశించి మిమ్మల్ని నన్ను అందరినీ చక్కగా కాపాడుతుంటుంది. ఆయన అనుగ్రహం చేతనే నాకు తెలిసి బహుశా ఈ చుట్టుపక్కల ఎక్కడా ఏ ప్రాంగణంలోనూ జరగల రామాయణ భారత భాగవతములు, లలితా సహస్రములు, సౌందర్యలహరి ఇన్ని జరిగిన ఏకైక దేవాలయ ప్రాంగణం ఒక్క అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణం. కాబట్టి ఆయన అంతటి తేజో విరాజితుడు. అంతమంది దీక్షలు తీసుకున్నారు, అంతమంది ఇరుముడులు కట్టుకున్నారు, అంతమంది క్షేమంగా వెళ్ళొచ్చారు. ఎన్ని మార్లు ఎన్ని వేల మందికి ఎంత అన్నదానం జరిగిందో, శారదా నవరాత్రులు, వెంకటేశ్వర వైభవోత్సవాలు, ఇన్ని జరిగినటువంటి గొప్ప ప్రాంగణం, మనం అందరం గర్వపడవలసినటువంటి ప్రాంగణం ఈ ప్రాంగణం. అంత గొప్ప స్వామికి కూడా ఏమైపోతుందంటే మనం ప్రదక్షిణం చేసేటప్పుడు ఆయన శక్తి కొంత చక్రంలోది మనం తీసుకుంటూ ఉంటాం, అందుకే ప్రదక్షిణం చేస్తాం. రెండు, మనం వెళ్ళకూడనటువంటి రీతిలో దేవాలయం దగ్గరికి వెళ్ళిన కారణం చేత మన దగ్గర నుంచి వెళ్ళిన అశౌచపు గాలి మూర్తికి తగిలి మూర్తిలోంచి చక్రం దగ్గరికి వెళుతుంది. క్రమంగా క్రమంగా ఏమైపోతుందంటే ఆ శక్తి క్షీణించిపోతుంది. అది మెల్లమెల్లగా రెండవ కారణం దేనికి పోతుంది అంటే అక్కడ వేదమంత్రం చదివేటప్పుడు స్వరం కానీ మారితే, ప్రధానార్చకుడు ఉంటారు కదా, ఆయన ఎప్పుడూ శౌచంతో చేస్తారు. ఎప్పుడైనా పొరపాటున అక్కడ స్వరం తప్పి ఎవరైనా మంత్రాలు చదివితే యంత్రం యొక్క శక్తి క్షీణిస్తుంది. అందుకే మళ్ళీ దేవాలయాన్ని అంతటినీ శక్తివంతం చేయడానికి ఏం చేస్తారంటే, ఈ నదీ జలములు పరమ పవిత్రములు. నదులన్నీ కూడా సృష్టి ప్రారంభమునందు చతుర్ముఖ బ్రహ్మగారు నిర్దేశించాడు, ఇక్కడ ఇలా పుట్టి ఈ మార్గంలో వెళ్ళి సముద్రంలో కలవాలి అని. అలాగే పెడతాయి నదులు. నదులన్నీ కూడా పవిత్రము చేయగలిగినటువంటి శక్తిని సహజంగా కలిగి ఉంటాయి. ఆ నదీ జలములన్నీ కలశలలో పోసి మధ్యలో కలశ పెడతారు, ప్రధాన కలశ అంటారు.
ఎంత కష్టమో పడతారు ఋత్విక్కులు. ఎవరి కొరకు? మళ్ళీ ఊరు దేశం అన్నీ బాగుండాలంటే ఆ శక్తిని పెంచాలి. ఇప్పుడు ఆ మూర్తిని పైకి ఎత్తేసి యంత్రాన్ని పైకి తీసేసి మళ్ళీ యంత్రం పెట్టకూడదు, అది దోషం. ఒకసారి మూర్తిని పెట్టాక ఏదైనా భిన్నం అయితే తీయాలి తప్ప లేకపోతే తీయకూడదు. కాబట్టి అడుగున ఉన్న యంత్రానికి మళ్ళీ శక్తిని ఇవ్వడం ఎలా? ఏరియల్ ఎలా ఉంటుందో మనం చూడండి, ఇంటి మీద పూర్వం యాంటెన్నాలని పెట్టుకునే వాళ్ళం. అది ఏం చేస్తుందంటే ఆ దూరదర్శన్ వాళ్ళు ప్రసారం చేసినటువంటి తరంగములను లాక్కుని టీవీలోకి ప్రవేశపెడుతుంది. అప్పుడు మనకు బొమ్మ కనపడుతుంది. అలా మళ్ళీ మంత్రపూరితమైనటువంటి జలకలశ పట్టుకుని ఆ జలకలశ మళ్ళీ పాడు చేసుకోకూడదు. మనం ఇంత కష్టపడి అందులోకి ఈశ్వర శక్తిని అంతటినీ నీటిలో పెడతారు. నీటికున్న శక్తి ఏమిటో తెలుసా అండి? ఈశ్వర శక్తిని అంతటినీ తనలోకి తీసుకుంటుంది అది. ఇప్పుడు అమ్మవారి మూర్తి కించిత్ భిన్నమైంది, అందుకని అలా ఉండకూడదు. కాబట్టి మళ్ళీ కంచిలో కామాక్షి అమ్మవారు యథార్థంగా అమ్మవారు ఆశీర్వదించింది ఈ దేవాలయాన్ని. అందుకే కంచిలో ఉన్న స్థపతి అసలు ఆయన అంత తొందరగా ఏది చేయడానికి ఒప్పుకోడు. అటువంటిది రాత్రింబవళ్ళు కష్టపడి మళ్ళీ మీరు చూద్దురు గాని, అధివాసాల్లో దర్శనం చేతురు గాని, అసలు నేను చూసి తెల్లబోయాను. పెద్ద కామాక్షి, చిన్న కామాక్షి, కంచి నుంచి కామాక్షి కదిలి వచ్చింది ఈ దేవాలయానికి. పరమాచార్య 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 అని మనం పలవరించినందుకు పరమాచార్య స్వామి వారు అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, కాకినాడ వాళ్ళంత భక్తి తత్పరులమ్మా, నీ అంశని ఎక్కడికి కూడా పంపు అయ్యప్ప గుడికని. అయ్యప్ప కామాక్షి దేవాలయానికి క్షేత్రపాలకుడు. ఆయన మాట ఆయన ఆహ్వానిస్తే అమ్మవారు వస్తుంది. అందుకే మీరు చూడండి ఆ మూర్తిని అధివాసంలో రేపు చూద్దురు గాని, ఇలా కూర్చుంటే కంచిలో కామాక్షి ఎలా ఉంటుందో ముద్ర చిన్న కామాక్షి మనకు వచ్చేసింది. ఇప్పుడు చిన్న కామాక్షిని ప్రతిష్ఠ చేస్తారు. అది మహాకుంభాభిషేకం అంటారు. ప్రతిష్ఠ సమయంలో చేస్తే మహాకుంభాభిషేకం, మిగిలినది కుంభాభిషేకం అంటారు. వైదికమైన మాట అంతే, దాని పరిమితి. ఇప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారిని తీసేసేటప్పుడు అమ్మవారి శక్తినంతటినీ మంత్రములతో ఆవాహన చేసేసి, సబ్స్ట్రాక్షన్ అంటారు, తీసేయడం అంటారు చూసారా, అలా తీసేసి ఆ శక్తినంతటినీ ఒక జలకలశలోకి పెట్టేస్తారు. నీటిలోకి వెళ్ళిపోతుంది ఆ శక్తి అంతా. అప్పుడు ఈ మూర్తిని తీసేస్తారు. తీసి ఈ కలశ పట్టుకెళ్ళి, ఇది అయ్యవారి శక్తి స్వరూపం కాబట్టి ఆ శక్తి అయ్యవారి గుళ్ళోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అక్కడ ఉంటుంది. మళ్ళీ వేరొక మూర్తిని సుముహూర్తంలో ప్రతిష్ఠ చేస్తారు. 7వ తారీఖే ఉదయం ఇక్కడ కుంభాభిషేకం, అక్కడ మహాకుంభాభిషేకం ప్రతిష్ఠ ఒక్కసారే జరుగుతాయి. ఆ జరిగేటప్పుడు మళ్ళీ అమ్మవారి మూర్తిని తీసుకొచ్చి యంత్రం వేసి పెడతారు. మరి అయ్యప్ప స్వామి దేవాలయంలో యంత్రం మనం ఇప్పుడు మళ్ళీ ముట్టుకోవడం, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టి జపాలు చేయడం కుదరదు కదా. మరి ఎలా?
ఏరియల్ ద్వారా టెలివిజన్ సెట్లోకి బొమ్మను ఎలా తెచ్చుకుంటామో అలాగే కలశ జలాల్ని కలశ మీద పోస్తాం. ఇది పట్టుకుని పరమ తపోనిష్టాగరిష్ఠులైనటువంటి వాళ్ళు, గొప్ప శ్రీచక్రార్చన చేసేవాళ్ళు, ప్రతిరోజు చంద్రమౌళీశ్వరారాధన చేసేటటువంటి అలవాటు ఉన్న పీఠాధిపతుల్ని తీసుకొస్తారు. అందుకే కంచికామకోటి పీఠాధిపతులు నడిచే దేవుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఈ దేశంలో ఎన్ని దేవాలయాలకో కుంభాభిషేకం చేశారు, మళ్ళీ శక్తినిచ్చారు ఆయన. అందుకని ప్రధాన కలశ ఎప్పుడూ పీఠాధిపతులతోటే పోయిస్తారు. మన అదృష్టం కొద్దీ మనం ఆహ్వానించగానే మన్నించి మహానుభావుడు ఎన్ని కార్యాలున్నా పక్కన పెట్టి విశాఖపట్టణంలో ఉన్నటువంటి షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు 6వ తారీఖున విజయం చేస్తున్నారు. ఆయన సాయంకాలం ఇక్కడ పీఠార్చన చేస్తారు 6:30కి. అది చంద్రమౌళీశ్వరారాధన పీఠాధిపతులు చేస్తుంటే చూడడం చాలా అరుదు. మొన్న మేము కంచి వెళ్ళినప్పుడు చూసొచ్చాం, చాలా గొప్పగా ఉంటుంది ఆ పీఠార్చన. అది మనమందరం చూడడం కోసమని ఆయన పీఠాన్ని అంతటినీ పట్టుకుని వస్తున్నారు. వచ్చి ఇక్కడ పీఠార్చన చేస్తారు, అక్కడ వేదిక కడతారు, దాని మీద చేస్తారు. 7వ తారీఖు ఉదయం ఆ కలశలన్నీ పట్టుకుని పైకి ఎక్కుతారు. అందుకే ఇవన్నీ కడుతున్నారు ఇలాగ. అవన్నీ మంత్రఘోష మధ్యలో పట్టుకుని పైకెక్కుతారు. పైకెక్కి ఏకకాలంలో సుముహూర్తంలో దీక్షితులైనటువంటి ఋత్విక్కులందరూ కలిసి సుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరూ దీక్షలు తీసుకుంటారు. ఈ మధ్యకాలంలో అసలు ఎన్నడూ బయటికి కూడా రానటువంటి మహానుభావుడు కృష్ణావధానులు గారు అయ్యప్ప స్వామి దేవాలయం మీద ఉన్నటువంటి ప్రత్యేకమైన గౌరవంతో ఆయన ఈ కుంభాభిషేక సుముహూర్తం కూడా ఆయనే నిర్ణయం చేశారు. నిర్ణయం చేసి ఆయన ఈ కార్యక్రమానికి అంతటికీ ఆధ్వర్యం వహిస్తున్నారు. సుబ్రహ్మణ్య శర్మ గారు కార్యక్రమాన్నంతటినీ పర్యవేక్షిస్తున్నారు. గాయత్రీ మంత్రానికి 24 బీజాక్షరములు కనుక 24 మంది గొప్ప సుశిక్షితులై జపశక్తి, తపశక్తి, తపశ్శక్తి కలిగినటువంటి వారు, గొప్ప ఈశ్వర భక్తి కలిగినటువంటి వారు 24 మంది పండితులు బ్రాహ్మణోత్తములు ఋత్విక్కులుగా వచ్చి కూర్చుని యాగాన్ని నిర్వహిస్తారు 3 రోజులు. 5వ తారీఖు ఉదయం మేళతాళాలతో యాగశాల ప్రవేశం చేస్తారు. ఇన్ని వేలో ఖర్చు పెట్టి అన్ని అంత వైదికంగా నిర్మాణం చేస్తున్నారు. ఆఖరికి భూమి పూజ చేసినప్పుడు కూడా శాంతి కర్మ, పౌష్టిక కర్మ అని చేస్తారు. అంతగా భూమి పూజ చేసి అన్ని దోషములు విరిగిపోవడానికి ఆవుని తిప్పాము ఆ రోజున దూడతో కలిపి. ఆవు తిరిగితే పరదేవత నడిచేసినట్టే ఇంకక్కడ. అంత జాగ్రత్త తీసుకుని యాగశాల నిర్మాణం జరుగుతోంది. ఇది కన్నుల పండుగ. కానీ ఆ రోజు మీ అందరూ చెయ్యవలసిన సహకారం ఏమిటంటే 6వ తారీఖు రాత్రి అందరం లోపల కూర్చుని పీఠార్చన చూడొచ్చు.
5వ తారీఖు నుంచి అమ్మవారు అధివాసాలు పొందుతుంది. అధివాసము అన్న మాటకి యథార్థమైన అర్థం అగ్నిపురాణంలో ప్రస్తావన చేయబడింది. మనం చూడండి, అమ్మ కడుపులో ఉంటాం. అమ్మ కడుపులో ఉండి పిండం మెల్లిగా తయారవుతుంది. ముందు బుడగవుతుంది. ఆ స్త్రీ పురుషుల యొక్క వీర్యము ఆ రేతస్సు కలిసి బుడగై అక్కడి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరుగుతూ చిట్ట చివర చర్మాన్ని సప్తధాతువులు, చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ ఏర్పాటు చేసుకుని చివర జీవుడు ప్రవేశిస్తాడు. అలాగే మూర్తికి కూడా ప్రాణం తీసుకొస్తారు. తీసుకొచ్చే ముందు అది మెల్లిగా దివ్య శరీరం కింద మారిపోతుంది. మారిపోయేటప్పుడు అధివాసము అని వాటిల్లో పడుకోబెట్టి ఆ శక్తిని తీసుకొస్తారు. ధాన్యాధివాసము, ధాన్యం మీద పడుకోబెడతారు. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చివరికి వచ్చేటప్పటికి అత్యంత సౌకుమార్యమైన వాటి మీదకి తీసుకొచ్చేస్తారు. ముందు ధాన్యం గరుగ్గా ఉంటుంది, అక్కడ ప్రారంభమై మెల్లిగా పుష్పాధివాసం, పుష్పాల్లో పడుకుంటుంది, జలాధివాసం, ఇలా చేస్తూ అమ్మవారికి శక్తి అంతా కూడా నేత్రములలోకి వస్తుంది. ఆవిడ చూపులతో ప్రారంభిస్తుంది అనుగ్రహం. ఆ మొదటి చూపు తట్టుకోలేరు, అంత శక్తి. అది తట్టుకోవాలంటే ఒకటి ఆవు, రెండు అన్నరాశి. కాబట్టి పెడితే పెద్ద కుంభం పోసి ఆవిడ నేత్ర నిమీలనం చేసినప్పుడు ఇంకెవ్వరూ ఎదురుకుండా వెళ్ళరు అసలు. మొదటి చూపు అన్నం రాశి మీదన్నా పడుతుంది, లేదా ఆవు మీద పడాలి. ఆవు తట్టుకోవాలంటే మూర్తిని తీసినా అంతే, మూర్తికి నేత్ర నిమీలినం చేసినా అంతే, ఆ ఒక్కటే తట్టుకోగలదు సృష్టిలో. కాబట్టి అలా అమ్మవారి యొక్క వైభవంతో దేవాలయం మళ్ళీ అమ్మవారు తేజోవిరాజితయై కూర్చుని మనల్ని అనుగ్రహించడం మొదలు పెడుతుంది. 7వ తారీఖు ఉదయం కుంభాభిషేకం చూడడమే చాలు జీవితంలో. అందున పీఠాధిపతులు పైకెక్కి సత్యదండాన్ని చేత పట్టుకుని ప్రధాన కలశతో అభిషేకం చేస్తుంటే దేవాలయ ప్రాంగణమంతా మంగళవాయిద్యాలతో మార్మోగిపోతుంటే 24 మంది దీక్షితులైన ఋత్విక్కులందరూ ఎక్కడ చూసినా దేవాలయాల పైకెక్కి తెల్లటి బట్టలు కట్టుకుని ఆ మంత్రోచ్చాటన చేస్తూ ఆ కలశలతో నీళ్లు పోస్తుంటే ఆ పైన యాంటెనాలోంచి మళ్లీ లాగేసుకున్నట్టు ఈ మంత్రపూరితమైన జలములు పడుతుంటే పైన ఉన్నటువంటి కలశ మీద అడుగును ఉన్నటువంటి యంత్రం మళ్లీ శక్తిని పొందేస్తుంది. పొందేస్తే స్వామి మళ్లీ తేజో విరాజితుడైపోతాడు. నవపాషాణం అని పెడతారు. 6వ తారీఖు సాయంకాలం ఇక్కడ కుమ్ముతారు. అది అపురూపం, అసలు ఈ మధ్య కాలంలో ఎక్కడా జరగట్లేదు. మనకు అనుగ్రహించి కంచికామకోటి పీఠాధిపతులు దాన్ని బహూకరించి మనకు పంపిస్తున్నారు. విగ్రహానికి సిమెంటు అవి అంటించకూడదు, ఆ నవపాషాణం పెట్టాలి. అది మూలికలతో తయారు చేసి దాన్ని వెన్నతో కలిపి బాగా కుమ్ముతారు 6వ తారీఖు రాత్రి. అందులోంచి అగ్నిహోత్రం వచ్చినట్టు వస్తుంది.
దాన్ని మూర్తి చుట్టూ అలదుతారు. అది ప్యాక్ అయిపోతుంది, సీల్ అయిపోతుంది, ఇక మూర్తి కదలదు. సూక్ష్మక్రిమి కూడా కన్నం పెట్టి లోపలికి వెళ్ళదు. ఇక మలమూత్ర విసర్జన చేయడం, పురుగులు చేరడం అలాంటివి ఏమీ ఉండవు. పైగా ఆ తర్వాత అభిషేకం చేసిన తర్వాత నవపాషాణం మీద పడుతుంది కాబట్టి తీర్థం, ఆ తీర్థాన్ని పుచ్చుకుంటే అది మూలికలతో కూడినటువంటిది కాబట్టి ఆరోగ్యదాయకం కూడా. ఆ నవపాషాణం కొందామంటే దొరకదు. అది ఒక్క పెద్ద పెద్ద పీఠాల్లోనే ఉంటుంది. ఒక్క ఆ పీఠాధిపతులే అనుగ్రహిస్తారు నవపాషాణాన్ని. మన అదృష్టం కొద్దీ మహానుభావుడు శంకర గారి కంచికామకోటి పీఠాధిపతులను అడిగి కంచికామకోటి వారికి, శృంగేరి వారికి, అందరికీ ఈ దేవాలయం అంటే ఎంత ఇష్టమో తెలుసా అండి. అందరూ పీఠాధిపతులు తప్పకుండా ఇక్కడికి వచ్చి కూర్చుని అనుగ్రహ భాషణం చేస్తాం, ఈ దేవాలయాన్ని దర్శనం చేస్తామని చెప్పారు. శృంగగిరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి గారు కూడా మాటిచ్చారు. నాతో పాటు కొన్ని వందల మంది ఉండగా ఆయన మాటిచ్చారు. కోటేశ్వరరావు గారు, నేను తప్పకుండా కాకినాడ వస్తాను, కాకినాడలో అయ్యప్ప స్వామి దేవాలయంలోనే నేను అనుగ్రహ భాషణం చేస్తానని చెప్పారు. కాబట్టి ఏదో ఒక రోజున శృంగగిరి పీఠాధిపతులు ఈ దేవాలయానికి వస్తారు. కంచికామకోటి పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారు, జయేంద్ర సరస్వతి స్వామి వారు, వాళ్ళందరూ కూడా తప్పకుండా అనుగ్రహిస్తారు. మహాపురుషుల దర్శనం ఇంకా కుంభాభిషేకం తర్వాత మనం వైభవోపేతంగా పొందుతాం. అంత గొప్ప కార్యంలో 7వ తారీఖున మీరు ఒక్కటి సహకరించవలసి ఉంటుంది. కలశలు మంత్రపూరితంగా ఇన్ని చోట్లకి వెళ్ళేటప్పుడు ఎక్కడ ఎవ్వరు అడ్డుండడానికి అవకాశం ఉండదు. అందుకే ఎన్ని వేల రూపాయలు ఖర్చైనా సరే ఒక నయా పైసా భక్తులు నడక్కుండా కమిటీ వారు ఇతర పెద్దలు వేసుకుని దేవాలయం చుట్టూ షామియానాలు వేసేసి చుట్టూ కుర్చీలు వేసేస్తున్నారు. మీ అందరూ హాయిగా దేవాలయం చుట్టూ కూర్చుంటే కార్యకర్తలు మీ అందరితో జయ జయ శంకర హర హర శంకర అని నామం చెప్పిస్తారు. మీ అందరూ నామం చెప్తూ కుంభాభిషేకం చూడడమే చాలు జీవితంలో. 7వ తారీఖున మనందరం దేవాలయం చుట్టూ నిలబడి చూస్తుండగా మీకు ఆ కోరికుంటే నేను కూడా దేవాలయ ప్రాంగణంలో ఉండను, మీ అందరితో కలిసి నేను కూడా బయటే ఉండిపోతాను. గురువుగారు మీరు కూడా ఉంటే నాకు సంతోషం అంటే మీ అందరి సంతోషం కన్నా నాకేమీ కల్లా, నేను కూడా మీతో పాటే గోడ బయట నిల్చుంటాను. హాయిగా మనందరం చూస్తూ ఉండగా ఆ కుంభాభిషేకం చూస్తే చాలు, మనందరం సంతోషంగా ఆ కుంభాభిషేకం చూద్దాం. 6వ తారీఖు సాయంకాలం పీఠార్చన చూద్దాం. మనందరం చెయ్యవలసింది ఒక్కటే, ఇవాళ సాయంకాలమే ప్రారంభమైపోయింది నామపారాయణ. మీకు ఏ పాటి అవకాశం ఉన్నా మీ అందరూ కూడా ఎంతో కొంత సమయం వెచ్చించి సూర్యోదయం లగాయతూ సూర్యాస్తమయం వరకు లోపల విష్ణు సహస్రం, లలితా సహస్రం, హనుమాన్ చాలీసా సూర్యోదయ పూర్వం మొదలై సూర్యాస్తమయం వరకు జరుగుతూనే ఉంటాయి.
ఏమో అదృష్టం బాగుంటే 5వ తారీఖున రాత్రింబవళ్ళు చేయించే ప్రయత్నం చేద్దాం. మీ అందరూ కూడా ఎంతమంది వచ్చినా అందరూ లోపలికొచ్చి కూర్చుని సంతోషంగా మారుమోగిపోయేటట్టు భగవన్నామం చెయ్యండి. దేవాలయం ఎంత శక్తివంతమైతే మనందరం అంత అనుగ్రహాన్ని ఈశ్వరుడికి పొందుతాం. ఇది అస్తమానం చేసేటటువంటి ఉత్సవం కాదు, అపురూపమైన ఉత్సవం. కాబట్టి దీనికి మీరు చేసేటటువంటివి మూడు. ఒకటి, మీరు ఏ తీర్థజలములను ఇవ్వగలిగినా తెచ్చివ్వండి. ఇప్పటికే లోపల పెట్టారు ఎన్ని నదుల జలాలు వచ్చాయో, ఆ నదీ జలాలన్నీ కూడా చక్కగా కలశల్లో పోసి అభిషేకాలు కడతాయి. రెండు, మీ అందరూ మీ బిడ్డలతో మీ కుటుంబ సభ్యులతో వచ్చి చక్కగా కొంతసేపైనా నామం చెయ్యండి. అప్పుడు మీరు ఈ దేవాలయ అభ్యున్నతి కొరకు కాసేపు నామం చేసి కుంభాభిషేకం జరిగే మహోత్సవంలో పాలు పంచుకున్నవారు అవుతారు. 6వ తారీఖు సాయంకాలం మీ కుటుంబాలన్నిటితో కలిసి రండి. ఒకవేళ లోపల చోటు చాలక కనపడకపోతే బయటికి స్క్రీన్స్ పెట్టి లైవ్ టెలికాస్ట్ చేస్తారు, పీఠార్చనంతా కనపడడానికి. బయట కూడా నిలబడి యథేచ్ఛగా స్క్రీన్స్ మీద చూడొచ్చు. 7వ తారీఖు ఉదయం మీ అందరూ దయచేసి సహకరించి మనందరం లోపలికి రాకుండా బయట నిలబడితే, బయట నిలబడి దేవాలయం చుట్టూ కుంభాభిషేకం చూస్తే అందమైన రీతిలో ఆ కుంభాభిషేకాన్ని బయట ఎండ తగలకుండా షామియానాలు కుర్చీలు అన్నీ వేసేస్తారు గుడి చుట్టూ. చక్కగా కూర్చుని భగవన్నామం చెప్తూ అభిషేకం చూద్దాం. ఆ రోజు సాయంకాలం అయ్యప్ప స్వామికి మిగిలిన దేవతలకి అందరికీ పుష్పాభిషేకాలు జరుగుతాయి, విశేషమైనటువంటి అభిషేకాలు జరుగుతాయి. కాబట్టి 7వ తారీఖు మీరు వచ్చేటప్పుడు ఎవరు ఏ అభిషేక ద్రవ్యం తేగలిగితే అది తీసుకురండి. దేవతామూర్తులన్నిటికీ ప్రథమాభిషేకం జరుగుతుంది. అదే కిందనున్న నవపాషాణం మీద పడి కిందకు వచ్చిన తర్వాత అందరికీ కూడా 7వ తారీఖు పుష్పాభిషేకం అయిపోయిన తర్వాత తీర్థాన్ని వినిమయం చేసి ప్రసాదం ఇస్తారు. 8వ తారీఖున, 8నే కదా గోపాలకృష్ణ గారు, 8న మన స్వామి మన దేవాలయం, మీ అందరూ కుటుంబ సభ్యులతో దేవస్థానం పాలక మండలి తరఫున నేనే మీకు ఆహ్వానం చేస్తున్నాను, వాళ్ళు నాకు ఆ పెద్దరికం ఇచ్చారు కాబట్టి మీ అందరూ కూడా చక్కగా ఈశ్వర ప్రసాదం అందుకోవడానికి రండి. మనందరం కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని అందరం ఇక్కడే దేవాలయ ప్రాంగణంలో మధ్యాహ్నం భోజనం చేద్దాం. ఆ ప్రసాదం తీసుకుంటే 8వ తారీఖుతో కార్యక్రమాలు నారాయణ సేవతో పూర్తయిపోతాయి. కాబట్టి గొప్ప ఉత్సవం ప్రారంభమైపోయింది. ఇవ్వాలే అదంతా ప్రారంభం చేశారు. కొంతమంది కంకణాలు కూడా కట్టుకున్నారు. ఈ 4 రోజులు మేము దీక్షలో ఉండిపోతామండి.
కంకణాలు కూడా కట్టుకుని దీక్షా స్వీకారం చేశారు. అలా ఉండి మేము సేవ చేస్తామని. కాబట్టి మీ అందరూ రేపటి నుంచి వచ్చి చక్కగా నామం చెప్పి మీరు ఇవ్వగలిగిన తీర్థజలాలు ఉంటే ఇవ్వండి. ఒకవేళ మీరు ఇవ్వలేకపోయినా ఏమి బెంగ పెట్టుకోక్కర్లేదు. చక్కగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, అసలు కుంభాభిషేకం అంటే ఏమిటి అన్నది ఒక్కసారి తెలియడం మర్యాద కనుక, మీకు తెలియదని కాదు, మీకు అన్నీ తెలుసు, అసలు ఆ మంత్రభాగంతో సహా తెలుసు. ఏదో నా వాచాలత్వం చెప్పాలన్న సంతోషం కొద్దీ చెప్పాను. కాబట్టి ఈ ఉత్సవాన్ని గొప్ప విజయవంతంగా స్వామి పొంగిపోయేటట్టుగా కొన్ని వేల మందిని భగవన్నామని చెప్తుండగా అద్భుతమైన కుంభాభిషేకం జరిగేటట్టుగా మీ అందరూ కలిసి రావలసిందిగా మీకు ఆహ్వానం పలుకుతూ, మంగళాశాసనపరై పదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.